గురువారం రోజున శిరిడీ సాయిబాబా పూజ ఎందుకు? సాయిబాబా పూజ ప్రాముఖ్యత. ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అత్యంత పవిత్రమైన ఆధ్యాత్మికమైన అంశం గురించి తెలుసుకోబోతున్నాం. అదే గురువారం రోజున శిరిడీ సాయిబాబా పూజ ఎందుకు చేయాలి, దీని యొక్క ప్రాముఖ్యత, నమ్మకాలు ఏమిటి అనే విషయాలు వివరంగా చూద్దాం. సాయిబాబా భక్తులందరికీ ఈ వీడియో ఎంతో ఉపయోగపడుతుంది. గురువారం ప్రాముఖ్యత. హిందూ ధర్మంలో ప్రతిరోజు ఒక దేవతకు లేదా ఒక గ్రహానికి అంకితం చేయబడింది. గురువారం బృహస్పతి గ్రహానికి, గురువులకు అంకితం చేయబడిన రోజు. అందుకే దీనిని గురువారం లేదా గురువార అని పిలుస్తారు. సాయిబాబాను సద్గురువుగా, దైవ స్వరూపంగా భావిస్తారు కాబట్టి గురువులకు అంకితం చేయబడిన ఈ రోజున సాయిబాబాను పూజించడం అత్యంత శుభప్రదంగా పరిగణిస్తారు. సాయిబాబా గొప్పతనం. షిరిడి సాయిబాబా ఒక సద్గురు. ఆయన జీవితంలో హిందూ, ముస్లిం మతాలలో ఏ తేడా చూపకుండా ప్రేమ, శాంతి, సహనం బోధించారు. ఆయన మాట శ్రద్ధ మరియు భక్తి, ఇవే మనం జీవితంలో అనుసరించాల్సిన మార్గాలు. సాయిబాబాకు గురువారం ఎందుకు ప్రత్యేకం? గురువారం అంటే గురు యొక్క దినం. గురు అనగా మనకు సత్యాన్ని చూపించే వ్యక్తి. సాయిబాబా కూడా ఒక పరిపూర్ణ సద్గురు. అందుకే ఈ రోజున ఆయనను పూజించడం అత్యంత శుభప్రదం. పురాణాల ప్రకారం గురువారం బృహస్పతి వారము. బృహస్పతి అనగా దేవతల గురువు. అటువంటి రోజు గురువు రూపంగా ఉన్న సాయిబాబాకు పూజ చేయడం వల్ల విద్య, ఆధ్యాత్మిక విజ్ఞానం, శాంతి లభిస్తాయి. సాయిబాబా తన జీవిత కాలంలో సబ్కా మాలిక్ ఏక్ హే, అందరికీ ఒకే యజమాని అనే సందేశాన్ని ఇచ్చారు. ఆయన కులం, మతం, వర్గం అనే భేదాలు లేకుండా అందరినీ సమానంగా చూశారు. గురువారం నాడు ఆయనకు పూజించడం వల్ల భక్తులు కోరిన కోరికలు నెరవేరుతాయని, కష్టాలు తొలగిపోతాయని ప్రగాఢ నమ్మకం. ముఖ్య కారణాలు. గురుతత్వం. సాయిబాబా స్వయంగా ఒక గొప్ప గురువు, సద్గురువు. గురువారానికి గురువులతో సంబంధం ఉంది కాబట్టి ఈ రోజున ఆయనను పూజించడం వల్ల ఆయన అనుగ్రహం త్వరగా లభిస్తుంది. శుభదినం. గురువారం శుభకార్యాలకు, ఆధ్యాత్మిక సాధనకు అనుకూలమైన రోజు. ఈ రోజున చేసే పూజలు, ప్రార్థనలు త్వరగా ఫలిస్తాయని నమ్ముతారు. ఆశీస్సులు. సాయిబాబా తన భక్తులకు గురువారం నాడు ప్రత్యేకంగా ఆశీర్వదిస్తారని, వారి సమస్యలు తీరుస్తారని భక్తుల విశ్వాసం.
గురువారం సాయిబాబా పూజా విధానం. గురువారం నాడు సాయిబాబాను ఎలా పూజించాలి? చాలామంది భక్తులు గురువారం ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండలేని వారు కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవచ్చు. పూజా సామాగ్రి: సాయిబాబా పటం లేదా విగ్రహం, పసుపు రంగు వస్త్రం, సాయిబాబాకు ఇష్టమైన రంగు, పసుపు పువ్వులు, చామంతి, గులాబీలు, దీపం, అగరబత్తీలు, చందనం, కుంకుమ, పాలు, పంచామృతం అభిషేకం కోసం, నైవేద్యం, లడ్డూలు, పండ్లు, పాయసం వంటివి. పూజాక్రమం: సాయిబాబా ఫోటో ముందు దీపం వెలిగించాలి. శుభ్రత: ఉదయాన్నే లేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఆసనం: ఒక పీటపై పసుపు వస్త్రాన్ని పరిచి దానిపై సాయిబాబా పటం లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. అభిషేకం: బాబా విగ్రహానికి శుద్ధ జలంతో లేదా పంచామృతంతో అభిషేకం చేయాలి. అలంకరణ: పసుపు రంగు వస్త్రం, పువ్వులతో బాబాను అలంకరించాలి. నుదట చందనం, కుంకుమ తిలకం దిద్దాలి. దీపారాధన: సాయిబాబా ఫోటో ముందు దీపం వెలిగించి అగరబత్తులు వెలిగించాలి. ధ్యానం, శ్లోకాలు: కొంత సమయం సాయిబాబా శ్లోకాలు, అష్టోత్తరం జపించాలి. సాయిబాబా వ్రత కథను చదవడం కూడా మంచిది. నైవేద్యం: బాబాకు ఇష్టమైన నైవేద్యం సమర్పించాలి. ప్రధానంగా పాలను లేదా పండు లేదా బెల్లం చల్లి నివేదించాలి. ఓం శ్రీ సాయినాథాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. లేదా సాయి సచ్చరిత్ర గురించి ఒక అధ్యాయాన్ని చదవండి. వీలైతే సాయంత్రం సాయిబాబా మందిరం వెళ్ళండి లేదా ఇంట్లో హారతి ఇచ్చి ప్రార్థన చేసుకోవాలి. గురువారం ఉపవాసం. కొందరు భక్తులు గురువారం ఉపవాసం చేస్తారు. ఉదయం పాలు, పండ్లు మాత్రమే తీసుకుంటారు. ఈ ఉపవాసం ద్వారా మనసులో ఉన్న ధైర్యం, విశ్వాసం పెరుగుతుంది. సాయిబాబా కృప వల్ల ఆరోగ్యం, ధనం, కుటుంబంలో శాంతి, కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. దానం: వీలైనంత వరకు పేదలకు లేదా అవసరమైన వారికి దానం చేయడం వల్ల సాయిబాబా అనుగ్రహం లభిస్తుంది. సాయిబాబా వ్రతం. చాలామంది భక్తులు తమ కోరికలు నెరవేరడానికి నవగురువార సాయిబాబా వ్రతం ఆచరిస్తారు. ఇది 9 గురువారాల పాటు చేసే ఒక ప్రత్యేక వ్రతం. ఈ వ్రతం నియమాలను శ్రద్ధగా పాటిస్తే సాయిబాబా తప్పకుండా అనుగ్రహిస్తారని ప్రగాఢ విశ్వాసం. ముఖ్య నియమాలు: ఎవరైనా ఏ కులం, మతం వారైనా ఈ వ్రతం చేయవచ్చు. 9 గురువారాలు భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి. వ్రతం పూర్తయిన తర్వాత పేదలకు అన్నదానం చేయాలి. సాయిబాబా వ్రత పుస్తకాలను పంచిపెట్టాలి. నిజమైన భక్తి.
పూజలో ఎక్కువ విశేషాలు చేయడం కంటే మన హృదయం నుంచి పూజించడం ముఖ్యం. సాయిబాబా చెప్పింది ఒకటే, నన్ను నిజమైన భక్తితో పిలిస్తే నేనిక్కడే ఉన్నాను అని. గురువారం ఈ మాటను గుర్తుంచుకొని ప్రేమతో, నమ్మకంతో ఆయనను ప్రార్థించండి. చూశారు కదా, గురువారం రోజున శిరిడీ సాయిబాబా పూజ చేయడం వెనుక ఎంతటి ప్రాముఖ్యత ఉందో. సాయిబాబాను మనస్ఫూర్తిగా, నిస్వార్థ భక్తితో ఆరాధిస్తే ఆయన తప్పకుండా మన కష్టాలను తీర్చి కోరికలను నెరవేరుస్తారని నమ్మకం. మీ అందరిపై సాయిబాబా ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? మీరు కూడా గురువారం సాయిబాబా పూజ చేస్తారా? చేస్తే కింద కామెంట్లో ఓం సాయిరామ్ అని టైప్ చేయండి. శ్రద్ధ, సబూరి, విశ్వాసం, సహనం. ఓం సాయిరామ్.